చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలోని పంటలపై ఏనుగుల గుంపుల దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. పగలంతా అడవిలో సంచరిస్తున్న ఏనుగుల గుంపు రాత్రి సమయంలో సమీపంలో ఉన్న పంట పొలాలపై తమ దాడుల వేటను కొనసాగిస్తున్నాయి. మండలంలోని చల్లావారిపల్లి, మతకవారిపల్లి, పాతపేట పంచాయతీ పరిధిలోని పలు ప్రాంతాల్లో సోమవారం రాత్రి ఏనుగుల గుంపు పంటలను ధ్వంసం చేయడంతో పంటలకు అపార నష్టం కలిగినట్లు స్థానిక రైతులు వాపోతున్నారు. పశ్చిమ విభాగం అటవీ ప్రాంతంలోని గోగులమ్మ వంక సమీపం నుంచి రాత్రి వేళ బయలుదేరిన పదమూడు ఏనుగుల గుంపు కల్లూరు గంటవారిపల్లి రోడ్డును దాటుకుని పాతపాళ్యం గుట్ట వద్దకు చేరుకున్నాయి. పాతపేటలోని సురేష్కు చెందిన కొబ్బరి చెట్లను ఏనుగులు ధ్వంసం చేశాయి. ఇదే గ్రామంలోని సుబ్రహ్మణ్యం, మదన, కుప్పాయలకు చెందిన మామిడి చెట్ల కొమ్మలను విరిచేశాయి. ప్రతాప్, వై సుబ్రహ్మణ్యం, నాగరాజులకు చెందిన పశుగ్రాసాన్ని తిని తొక్కి ధ్వంసం చేసినట్లు రైతులు వాపోతున్నారు. అక్కడ నుంచి పాతపేట వద్దకు ఏనుగుల గుంపు చేరుకోవడంతో స్థానికులు అటవీ శాఖ సిబ్బందికి సమాచారం ఇచ్చారు. పాతపేట వద్దకు చేరుకున్న అటవీ శాఖ అధికారులు టపాకాయలను పేల్చడంతో ఏనుగుల గుంపు చల్లావారిపల్లి వద్దకు చేరుకుంది. చల్లవారిపల్లిలోని దామోదర్ నాయుడు, సుబ్రహ్మణ్యం, మునికృష్ణకు చెందిన టమాటా పంటను ఏనుగులు తొక్కి ధ్వంసం చేశాయి. అలాగే రామచంద్రకు చెందిన రాగి, వేరుశనగ పంటలను కూడా అవి ధ్వంసం చేశాయి. రహదారిని దాటి మతుకువారిపల్లిలోని పంటలపై కూడా దాడులు చేసినట్లు సమాచారం అందింది. అనంతరం అవి పాతపేట మీదుగా గోగులమ్మ వైపు ఉన్న అడవి ప్రాంతానికే చేరినట్లు స్థానికులు సమాచారం అందించారు. దీంతో పులిచెర్ల మండలంలోని రైతులకు తీరని కష్ట నష్టాలు ప్రతిరోజు కలుగుతూనే ఉన్నాయి. ఇప్పటికైనా సంబంధిత శాఖ అధికారులు వీటిని దూర ప్రాంతాలకు తరిమేసేందుకు కృషి చేయాలని పులిచెర్ల మండలంలోని రైతులు కోరుతున్నారు.